నమస్కారం, మీరు చూస్తున్నారు pooja TV. నేను లలిత సహస్రం. అఘోరీలు అంటే ఇలా ఉండాలి అలా ఉండాలని మనం సినిమాలో చూసి ఇప్పటి వరకు అనుకున్నాం కదా. మధ్యలో కొన్ని మంది అఘోరీలను చూసి ఏంటి ఇలా ఉన్నారని కూడా ఆశ్చర్యపోయాము. అసలు అఘోరీలు ఎలా ఉంటారు? ఇప్పుడు రాబోతున్న అఖండ 2 సినిమాలో అఘోరిగా తాండవం చేయబోతున్నాడు బాలయ్య అని అంటున్నారు. ఆల్రెడీ అఖండ 1లో కూడా మనకు అఘోరిగా కనిపించారు, కానీ ఈసారి మరింత బీభత్సంగా రాబోతున్నారు అంటున్నారు. మరి అఘోరీలో అఖండలో అఘోరీలాగా కనిపించబోయే బాలయ్య నిజ స్వరూపం, విశ్వరూపం ఎలా ఉండబోతుంది? అసలు ఈ సినిమాకి సంబంధించిన ఈ అఘోరి గురించి కూడా మనం అసలు అఘోరీలు ఎలా ఉండబోతున్నారు అనే అంశాలన్నీ కూడా మాట్లాడదాం. ఈ విషయాలు తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ Mullapudi Satyanarayana గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం మా సహస్ర.
గురుగారు, అఖండ తాండవం రాబోతుంది, అఘోరిలా మరోసారి మెప్పించబోతున్నారు బాలయ్య అని అనడానికి ఎట్లా చూసి చెప్తారంటారు? ఎందుకంటే ఆయన ఈ మధ్య కాలంలో చాలా బాగా మంచి జోష్లో ఉన్నారు, ఆయన జాతకం కూడా చాలా బాగా ఉంది అని కూడా అంటున్నారు. మరి ఆయన జాతక ప్రభావం ఈ విధంగా ఇలాంటి సినిమాలు తీయబోతున్నారంటారా?
జాతకాలు అన్నీ మామూలు మనుషులకి, మా బాలయ్య బాబు కాదు.
అంతే అంటారా?
బాలయ్య బాబు సాక్షాత్ పరమేశ్వరుడి అవతారం. అఘోరి పాత్ర కోసం సాక్షాత్తు ఆదిశంకర్లు ఏ విధంగా అయితే భూమి మీదకి పుట్టారో, అఘోరి పాత్ర కోసం బ్రహ్మదేవుడు బాలయ్య బాబుని సృష్టించాడు. శ్రీరాముడి పాత్ర కోసం శ్రీకృష్ణుడు మనకు ఎలా ఉంటారో తెలియదు, కానీ వాళ్ళు ఎలా ఉంటారో అనడానికి ఎన్టీ రామారావుని పుట్టించాడు.
ఎన్టీ రామారావు
ఆయన కొడుకు మరి రాముడు కృష్ణుడిగా చూపించవచ్చు కదా, నో, వాళ్ళ ఫాదర్ వేసేసాడు కాబట్టి ఇప్పుడు అఘోరా గురించి అందరూ రకరకాల అపోహలు పొందుతున్నారు. అరే బాబు, ఆ బాలయ్య వెళ్ళి ముందు నువ్వు అద్వైత సిద్ధాంతాన్ని అఘోర అఖండంగా చూపించు అని చెప్పి మన బాలయ్య బాబుని బ్రహ్మదేవుడు పంపించాడు. కాబట్టి జటాటవీ గల జల ప్రవాహ పావితస్థలి గలే బలంబ్య లంబితాంబుజంగ తుంగమాలిక డమడ్ఢ మడ్ఢ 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 వన్ని నాద మర్వయం చఖోర చంద్రశేఖరే రతి ప్రతిక్షణం మమ అంటూ ఇలా త్రిశూలం తిప్పుతా బాలయ్య బాబు అఖండం 1 కంటే కూడా అఖండం 2లో దుమ్ము దులిపేస్తాడనమాట. అంటే అఘోరీలు అంటే ఏమనుకుంటారు అందరూ కూడా, మాంసం తింటారు, ఏది మనుషులు మాంసాలు తినేస్తారు, శవాలతో సంభోగం తింటారు, శవాలతో మాంసాలు తింటారు, మందు తాగేస్తారని మందు కొట్టేసి వచ్చేసి నేను అఘోరీనని చాలామంది ఇంటర్వ్యూలు ఇచ్చాడు.
శవాలను తింటారు,
ఆ మధ్యలో ఒక అఘోరీగాడు వచ్చి ఆ అమ్మాయిని పెళ్లి చేసేసుకొని ఉన్న అఘోరీల మీద గౌరవం అంతా పాడు చేసాడు.
అఘోరి అంటాడు, మళ్ళీ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, అఘోరుల మీద
చేసేసుకొని మొత్తం బరువు అంతా పోయింది. అఘోరి అంటే ఫస్ట్ ఈ భూప్రపంచంలో మొట్టమొదటి అఘోరి విశ్వంలో సాక్షాత్ పరమశివుడు.
తర్వాత ఆయనే దత్తాత్రేయుడుగా నాథ సాంప్రదాయాన్ని సృష్టించాడు. అప్పుడు కుంభమేళాలో లక్షల లక్షల మంది అఘోరీలు వస్తారు కదా, ఎక్కడి నుంచి వస్తారో తెలీదు, ఏమైపోతారో, ఎక్కడికి మాయమైపోతారో అంటారు. వస్తారు, వెళ్ళిపోతారు, అంతేగాని వీళ్ళేదో ఆకాశంలో మాయమైపోతారు, ఎక్కడి నుంచి వచ్చేస్తారు, ఇలాగా ఎగ్జాగరేషన్ చేసేస్తారు మనోళ్ళు.
అవును.
ఏం కాదు, ట్రైనుల్లోనే వస్తారు, బస్సుల్లో వస్తారు, మళ్ళీ బస్సుల్లో వాళ్ళు మనం వెళ్ళినట్టుగానే వెళ్ళిపోతారు ఫ్లైట్స్లోను. అయితే వాళ్ళు ఎక్కడ ఉంటారు అని అంటే వాళ్ళు ఎక్కడైనా వాళ్ళ ఇష్టం, అవునండి, ఏకాంతంగా ఉండాలి. అందువలన హిమాలయాల్లోనే ఉండాలని ఏం రూల్ లేదు. కొంతమంది హిమాలయాల్లో ఉంటారు, కొంతమంది ఉత్తరప్రదేశ్ ఉత్తరాఖండ్ గుహల్లో ఉంటారు, లేకపోతే కొంతమంది రూములు తీసుకుని ఇళ్ళల్లాగా మనలాగే ఉంటారు. చేసుకొని వాళ్ళు ఏ శవ మాంసాలు తినరు, ఏమీ తినరు. వాళ్ళు చేసేది ఏమిటంటే వాళ్ళ ఆ అంటే నెగేషన్ కాదు అని అర్థం, ఘోర అంటే ఘోరమైన పనులు చెయ్యరు, టెర్రిబుల్ అని అర్థం. అంటే ఘోరమైన వాళ్ళు కానటువంటి వాళ్ళు, సున్నిత మనస్కులు వాళ్ళు. వజ్రకాఠోర కుసుమ కోరక, వజ్రకాఠోర కుసుమ కోరక, పినక పాణయే నమో నమస్తే, పినక పాణయే నమో నమస్తే, రజతగిరి నిభ చంద్రశేఖర, రజతగిరి నిభ చంద్రశేఖర, సర్వగుణని జనమితే, సర్వగుణని జనమితే. బాలయ్య బాబు ఇలా త్రిశూలం పట్టుకుని పరేషత్వం ప్రభు అపరేషత్వం, పరేషత్వం ప్రభు అపరేషత్వం, ఆర్తజననామాశ్రయత్వం, ఆర్తజననామాశ్రయత్వం, కాలేయ కాలేయసి. అట్లా ఆర్తుల్ని ఆదుకుంటారు. ఇదిగో ఇలా కపాలమాల వేసుకుంటారు, ఇది ప్లాస్టిక్ దేలే, వాళ్ళు ఒరిజినల్ వేసుకుంటారు.
ఓకే.
ఇది భైరవి యంత్రం, ఇది ఒరిజినల్ లే, ఇది మా గురువు గారిది భైరవి మంత్రం.
ఓకే.
భైరవి యంత్రం ఎవరిస్తారు? అఘోరీలు వేసుకుంటారు.
కరుంగలి మాలలో వేసుకున్నారా?
కరుంగళ్ళు మళ్ళీ వేసుకున్నాం, ఇది భైరవి యంత్రం. అయితే ఇప్పుడు ఏమిటంటే కేనారాం బాపు అని గూగుల్ చేసి చూస్తే వస్తుంది. కాశీలో పెద్ద ఆశ్రమం ఉంది, అఘోరీల ఆశ్రమం. ఆయనే సాక్షాత్ అఘోరి. 16వ శతాబ్దంలో సాక్షాత్ పరమేశ్వరుడే అఘోరిగా పుట్టాడు. అంతగా తర్వాత ఆనంద మార్గ గురుదేవులైనటువంటి ప్రభాత్ రంజన్ సర్కార్ ఆనందమూర్తిగా మొన్న మొన్న 1927లో ఉండి 91 వరకు ఉన్నారు. 91లో భౌతిక శరీరాన్ని వదిలేశారు. ఆయన సాక్షాత్తు పరమేశ్వరుడు. అలాగే మన బాలయ్య బాబు ఇప్పుడు ఈ పాత్ర కోసం ఇప్పుడు శివుడి అంశగా ఎవరు పుట్టారు? దుర్వాసుడు పుట్టాడు, కృష్ణుడు కొడుకు సాంబుడిగా పుట్టాడు, అలాగే మరి పిప్పలాచార్యుడిగా పుట్టాడు. అలాగే అవతారాలు మన చుట్టూనే ఉంటాడు. బాలయ్య బాబుగా కూడా పుట్టాడు శివుడు. ఎందువల్లంటే కృష్ణుడు పుట్టినప్పుడు ఎవరో కూడా ఈయన కృష్ణుడు, ఈయన దేవుడు అని ఎవరికి తెలియనివ్వలేదు, ఆయన సీక్రెట్గా ఉంటాడు. ఆ యశోద కూడా అప్పటికప్పుడే నోరు తెరిచినప్పుడే దేవుడు, తర్వాత ఇలా మాయ చేసేసేవాడు. పక్కనున్న రాధమ్మకే తెలియనివ్వడు, రుక్మిణికే తెలియనివ్వడు. అలాగే బాలయ్య బాబు కూడా ఏంటంటే యాక్టింగ్ చేసేస్తాడు. ఆయన సాక్షాత్ శివుడు అనమాట, అఘోరి.
అయితే నాకేం తెలీదు, నేను నత్తిగా మాట్లాడతాను, నాకు మాట్లాడడం రాదంటాడు. ఆయన విశ్వరూపం అన్స్టాపబుల్లో చూడు, మొత్తం ఎన్ని క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్, ఎంత ఇంటలెక్చువల్గా, ఎంత హ్యూమరస్గా, ఎంత చక్కగా వేస్తున్నాడు. బాలయ్య బాబు దగ్గర ఉన్నది ఏంటంటే ఎక్స్ట్రీమిటీస్. ప్రేమిస్తే ఆడపిల్లలాగా తెగ ప్రేమించేస్తాడు, కోపం వస్తే కోపడితే చిన్నపిల్లలాగా అలుగుతాడు, పటా పటా మన అభిమానులు పీకుతాడు.
కోపడితే చిన్నపిల్లలాగా.
వాళ్ళేమో అస్తమానం వచ్చి ఫోటో సార్ ఫోటో సార్ అంటే పట్నని కొడతారు. వీళ్ళు కూడా ఏం పట్టించుకోరు, ఎందుకంటే మా బాలయ్య బాబు ఎప్పుడు కొడతాడా అని ఎదురు చూస్తారు. ఆయన చేత తన్నులు తినాలని ఎదురు చూస్తారు, వాళ్ళు అడిగించుకుంటూ ఉంటారు. మళ్ళీ మర్చిపోతాడు, దగ్గర పిలుచుకుంటాడు. కాబట్టి ఇదేంటంటే అమ్మ చిన్నపిల్లల మనస్తత్వం.
అవును.
బొళాశంకరుడు అలాగే తెల్లవారుజామున 3 గంటలకు లేచి పూజలే పూజలు వాళ్ళ నాన్నలాగా. లక్ష్మీ నరసింహస్వామి భక్తుడు. ఈ బోయపాటి శ్రీనివాసరావు పుణ్యమా అని చెప్పేసి నరసింహస్వామిని వదిలేసి ఇప్పుడు శివుడు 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 పట్టుకున్నాడు.
శివుడైపోయాడు.
ఇద్దరు శివకేశవులు ఇద్దరు ఒకటి, అద్వైతం ఒకటి. శివాయ విష్ణు రూపాయ విష్ణు శివరూపాయ విష్ణవే విష్ణోశ్చ హృదయం శివ శివస్య హృదయం విష్ణు అని చెప్పడం కోసమే మా బాలయ్య బాబు భూలోకం వచ్చినటువంటి గంధర్వుడు. బాలసుబ్రహ్మణ్యం గంధర్వుడే కదా, గానాలు ఘంటసాల గారు గంధర్వుడే కదా.
గంధర్వుడు కదా.
నవిష్ణాంశ పృథ్వీపతి సాక్షాత్ డాక్టర్ నందమూరి తారక రామారావు సీనియర్ ఎన్టీఆర్ సాక్షాత్ విష్ణుమూర్తే మనకి సీఎంగా పుట్టాడు. అఘోరిగా మా బాలయ్య బాబు కూడా పుట్టాడు. అభిమానులందరూ వీళ్ళంతా ఆయన ఋషులు అనమాట. అందువలన ఆయన ఫాలోయింగ్, ఆయన చేత తన్నులు తిన్నా కానీ డ్యాన్స్ అనమాట బాలయ్య బాబు. అందువలన దేవరాజ సేవ్యమాన మా పావనాంగ్రి పంకజం వ్యాళయజ్ఞ సూత్రమిందు శేఖరం కృపాకరం నారదాది యోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాధినాథ కాలభైరవం భజ అంటూ బాలయ్య బాబు విశ్వరూపం చూపించాడమ్మా. అందరూ కూడా ఈ సినిమా 1000 కోట్లు కలెక్ట్ చేసాడని గ్యారంటీ. పాన్ ఇండియా గీన్ ఇండియా ఇవేం కాదు, ఆస్కార్ అవార్డులు కూడా సరిపోవు మా బాలయ్య బాబుకి. అభిమానులు ఇస్తారు, అభిమానులు వాళ్ళ గుండెల్లో దేవాలయంగా పట్టుకొని మన బాలయ్య బాబుని ప్రతిష్ఠించుకొని తెగ పూజలు చేస్తున్నారు. అది చాలు. బాలయ్య బాబుకి ఏ నంది అవార్డు వద్దు, ఏ సెంట్రల్ గవర్నమెంట్ అవార్డులు వద్దు, ఏ ఆస్కార్లు వద్దు, ఏమొద్దు. అభిమానుల హృదయంలో నిలిచే నిదురించే దైవం అతను.
చాలా చక్కగా ఆయన గురించి వర్ణించారు. ఆయన అభిమానులు కనుక ఇది కనుక చూసినట్లయితే నిజంగా ఉప్పి తబ్బిబ్బైపోతారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.